ఎప్పుడైతే నువ్వు కక్ష తెచ్చుకుంటావో రేపు అవతలోడు ఊరుకుంటాడా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమవుద్దంటే మనకి హైదరాబాదు వాస్తవంగా ఆ మధ్యన ఖాళీ అయింది, మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్ ఫుల్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హుహు.
ఎలాగా మన మన వ్యాపారవేత్తలు, మన పారిశ్రామికవేత్తలు వెనక్కి రారు, వాళ్ళు బెంగళూరు చెన్నైలోనే వాళ్ళ ఆస్తులు ఉంచుకుంటారు.
ఇంకా అక్కడే ఉండిపోతారు. అంతే. హ్మ్.
ఎందుకంటే ఇక్కడికి వచ్చి వ్యాపారం పెడితే నాశనం చేస్తారు, ఇక్కడికి వచ్చి పరిశ్రమ పెడితే నాశనం చేస్తారు, ఇక్కడికి వచ్చి వ్యవసాయం చేస్తే నాశనం చేస్తారు.
అంటే ఈ రాజకీయాలు తట్ ఈ రాజకీయాలు తట్టుకోలేకపోతున్నారు.
తట్టుకోలేకపోవడం కాదు, ఒకళ్ళకొకళ్ళని నాశనం చేసుకోవాలన్న కోరిక అంతే.
హ్మ్. అంతే. హ్మ్.
అదే తెలంగాణలో ఉంటే ఎవడ వ్యాపారం వాడికి అక్కడ డబ్బులు సంపాదించుకుంటారు, ఇక్కడికి వచ్చి రాజకీయం చేస్తూ ఉంటారు, నడిచిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. కానీ అంటే ఒకటి ఇప్పుడు విడదల రజనీకి సంబంధించి అరెస్ట్ జరిగిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అనుచరుని కూడా ఒక ఆయన అరెస్ట్ చేశారు. కాకాని విషయంలో ఓకే, ఆయన ఎక్కడ ఉన్నారో తెలియదు అనేది, కాకపోతే అందులో అనుచరులు అయితే ఇంకా ఏం అరెస్ట్ చేయలేదు, మేబీ చేస్తారేమో తెలియదు. అంటే ఇలాగా ఆల్రెడీ వంశీ డెబ్బై రోజులు ఎంత అయిపోయింది పాప, ఆయన జైల్లో ఉండి మరి బయటకు వస్తారు లేదు, నిన్న కూడా బెయిల్ పిటిషన్ కొట్టేశారట. ఇలాగంటే కీలక నేతలను ముందే టార్గెట్ చేసి ఒక హిట్ లిస్ట్, అదే నా రెడ్ బుక్, అందులోనే అప్పుడు అంటే ఫైర్ బ్రాండ్లుగా ఉన్న వాళ్ళు ఇలా కాస్తంత గట్టిగా మాట్లాడే వాళ్ళందరికీ ఇంకా వైసీపీలు ఇప్పుడు భద్రత లేదని అని అనుకోవాలి.
ఇంక వాళ్ళని ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే jagan కి దూరంగా వెళ్ళాలనుకున్న వాళ్ళకి మళ్ళీ jagan కి దగ్గర చేర్చారు అంతే. ఇప్పుడు అలాగైన వాళ్ళు అందరూ లేదు ఇక మేము jagan వద్దు, మాకు చంద్రబాబు నాయుడు దేవుడు అనుకుంటారు వాళ్ళు ఎవరన్నా.
ఉమ్,
బాబు వేధించి ఇప్పుడు బాబుకి ఇదివరకు ఎందుకని చెప్పి ఒక కోపం వచ్చింది ఎన్టీఆర్ మీదన, తన్ను వేధించాడని చెప్పి.
ఉమ్, ఉమ్,
అట్లాగే కోపం వస్తుంది కానీ ఎవరికైనా ప్రేమ వస్తుందా తమను అరెస్ట్ చేయించిన వాడిని, జైల్లో పెట్టించినటువంటి వాడిని?
ఉమ్, ఉమ్, అవును.
ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు మీద jagan కోపం వచ్చిందా, ప్రేమ వచ్చిందా?
ఉమ్,
ఆంజనేయుల మీద చంద్రబాబు కోపం వచ్చిందా, ప్రేమ వచ్చిందా?
ఉమ్,
అంతే ఉంటుంది ఇక. ఇంకోటి ఇప్పుడు ఏంటయ్యా అంటే jagan కి కొన్ని రకాల ప్రయోజనం చేకూరుస్తున్నారు.
ఉమ్, ఉమ్,
నెంబర్ వన్ వచ్చేటప్పటికి నిత్యం లైమ్ లైట్లో వీళ్ళే ఉంచుతున్నారు, రోజు చర్చించడం ద్వారా అతని పేరు రోజు ప్రస్తావన, అది కుంభకోణం ఇది కుంభకోణం.
అవును. ఏదో గొడవ, ఏదో అరెస్ట్. ఉమ్, ఉమ్,
ఈ కుంభకోణం ప్రస్తావన వచ్చినంతసేపు jagan చేసిన సంక్షేమానికి సంబంధించిన అంశాలు జనంలో చర్చకు వస్తాయి.
ఉమ్.
ఇప్పుడు లెక్క.